లాస్ట్ ఇయర్ మైనస్ ఫైవ్ పాయింట్ టూ సెవెన్ ఆర్టికల్చర్ ఫైవ్ పాయింట్ సెవెన్ ఎయిట్ లైఫ్ స్టాక్ ఐదు పాయింట్ ఆరు మూడు పది పాయింట్ సున్నా ఒకటి ఎప్పుడు మాట్లాడినా కూడా అమూల్ బేబీ మరియు మాడుతానండి అమూల్ తీసుకొచ్చి అమూల్ తీసుకొచ్చి అయితే పెంచేసా పెంచితే ఏం పెంచారు ఐదు పాయింట్ ఆరు మూడు పెరిగింది ఇప్పుడు టెన్ పాయింట్ జీరో వన్ వచ్చింది కర చాలదు మినిమం పదహైదు పర్సెంట్ పైన పెరిగే అవకాశం ఉంది ఇది పేదవాళ్ళకు సంబంధించిన విషయం లైవ్లీహుడ్ క్రియేట్ చేస్తుంది దాని మీద శ్రద్ధ పెడుతున్నాను ఫారెస్ట్ అండ్ లాగింగ్ నాలుగు పాయింట్ రెండు నైన్ ఇప్పుడు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది దీంట్లో ఆ రెడ్ శాండ్ లుడ్ లూడ్డవన్నీ అమ్మడం వీలు కాలేదు ఆ ప్రాబ్లం ఉంది ఫిషింగ్ అండ్ అక్వాకల్చర్ టూ పాయింట్ జీరో టూకు పడిపోతే పదహారు పర్సెంట్ పెంచాం ఇది అవకాశం ఎక్కువ ఉంది ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ పెరుగుతుంది ఆర్టికల్చర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచే అవకాశం ఉంది లైవ్ స్టాక్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచే అవకాశం ఉంది ఈరోజు అదే చెప్పాము వాళ్ళందరికీ దాని మీద శ్రద్ధ పెట్టమన్నాను అగ్రికల్చర్ కూడా మనం నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళి ట్రేసబులిటీ సర్టిఫికేషన్ బయర్స్ని తీసుకొచ్చి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే ఇప్పుడుండే ప్రైస్ కంటే బెటర్ ప్రైస్ వస్తుంది అది కూడా వర్కౌట్ చేస్తున్నాం ఆరోగ్యపరంగా అన్నిటికీ కూడా నెక్స్ట్ ఇది ఇండస్ట్రీ సబ్ సెక్టర్ ఇక్కడ మైనింగ్ అండ్ క్వారింగ్ మైనస్ ఉంది లాస్ట్ టైం ఇంకా ఎక్కువ మైనస్ ఉంది అది రికవర్ చేసాం కానీ ఇంకా మైనస్ ఉంది వన్ పాయింట్ త్రీ ఎయిట్ లాస్ట్ టైం అయితే ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు మ్యానుఫ్యాక్చరింగ్ లెవెన్ పాయింట్ ఫోర్ ఫోర్ ఈసారి సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్ ఎలక్ట్రిసిక్ గ్యాస్ వాటర్ సప్లై అన్నీ ట్వంటీ టూ పాయింట్ సిక్స్ వన్ కన్స్ట్రక్షన్ నైన్ పాయింట్ నైన్ సెవెన్ టెన్ పాయింట్ ఫోర్ సెవెన్ ఆవరేజ్ని మీరు చూస్తే ఇది ఓవరాల్గా ఆవరేజ్ నెక్స్ట్ ఇక్కడ దిస్ ఈజ్ వన్ సెక్టర్ ఊ హ్యావ్ టు ఇంప్రూవ్ ఫర్దర్ బాగా చేయాల్సిన సెక్టర్ ఇది ఇది మీరు చూసినప్పుడు ట్రేడ్ హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ నైన్ పాయింట్ సిక్స్ ఫైవ్ నుంచి లెవెన్ పాయింట్ త్రీ టూ రైల్వేస్ ఫైవ్ పాయింట్ నైన్ ఫోర్ నుంచి సిక్స్ పాయింట్ ఫోర్ త్రీ ట్రాన్స్పోర్ట్ బై అదర్ మీన్స్ అండ్ స్టోరేజ్ టెన్ పాయింట్ సెవెన్ త్రీ నుంచి థర్టీన్ పాయింట్ సెవెన్ జీరో కమ్యూనికేషన్స్ పద్నాలుగు నుంచి పద్నాలుగు పాయింట్ నాలుగు రెండు నుంచి పదహైదు పాయింట్ రెండు అనేది బ్యాంకింగ్ ఇన్స్టిట్యూషన్స్ టెన్ పాయింట్ టూ ఎయిట్ నుంచి ఫోర్టీన్ పాయింట్ సిక్స్ వన్ రియల్ ఎస్టేట్ ఓనర్షిప్ ఆఫ్ డెల్లింగ్ పన్నెండు పాయింట్ ఆరు నాలుగు నుంచి పదకొండు పాయింట్ ఒకటి మూడు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నాలుగు పాయింట్ ఏడు ఆరు నుంచి ఐదు పాయింట్ రెండు ఒకటి అదర్ సర్వీసెస్ పది పాయింట్ ఐదు ఏడు నుంచి పన్నెండు పాయింట్ ఒకటి ఐదు మొత్తం సర్వీస్ సెక్టర్లో టెన్ పాయింట్ త్రీ నుంచి లెవెన్ పాయింట్ సెవెన్ ఇవి వేరియస్ సెక్టర్స్ వీటికన్నిటికీ తక్కువ ఇన్వెస్ట్మెంట్ అట్ ది సేమ్ టైం కొంచెం ఫోకస్ చేస్తే టూరిజం ఇరవై పర్సెంట్ గ్రో అయ్యే అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా ఎకానమీని బట్టి సర్వీస్ సెక్టర్ ఎప్పుడు కూడా ముందుకెళ్తుంది వర్క్ ఫ్రమ్ హోమ్ లేకుంటే కోవర్కింగ్ స్పేస్ ఇవన్నీ వస్తే ఇంకా పెద్ద ఎత్తున ఊపి వస్తుంది దీని మీద ఫోకస్ చేస్తున్నాం నెక్స్ట్ ఇక్కడ మీకు ఈ మూడ్లో కూడా మీకు చూపించింది ఏ విధంగా ఎకానమీ గ్రో అవుతుంది చూపించాం దానివల్ల తలసరి ఆదాయం ఎటు పెరుగుతుంది చూపించాం లాస్ట్కి వచ్చేందుకు ఓన్లీ వన్ స్లైడ్ పాపులేషన్ ప్రొజెక్షన్స్ కూడా మీకు చూపిస్తాం దాని మీదనే నేను పాపులేషన్ మేనేజ్మెంట్ మాట్లాడుతున్నా నెక్స్ట్ ఇది రెండు వేల పదహారులో ఏపీ ఇవన్నీ పాపులేషన్ నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు తర్వాత ఆల్ ఇండియా లెవెల్లో నూట ఇరవై రెండు కోట్లు ఇప్పుడు ఇరవై ఒకటి అయింది ఇరవై ఆరుకు వస్తున్న నూట నలభై మూడు కోట్లు ఇండియా అయితే మంది ఐదు పాయింట్ మూడు ఎనిమిది ఆల్ ఇండియా వన్ పాయింట్ ఎయిట్కి వస్తూ ఉంది మంది వన్ పాయింట్ ఫైవ్ వన్కి వస్తూ ఉంది ముప్పై ఒకటి వచ్చే కొంతకే నూట నలభై ఎనిమిది కోట్లు అవుతుంది ఆంధ్రప్రదేశ్ ఐదు పాయింట్ నాలుగు రెండు కోట్లు వన్ పాయింట్ సెవెన్ టూ వన్ పాయింట్ ఫైవ్కి వస్తున్నాం రెండు వేల నలభై ఆరుకు చూస్తే నూట అరవై ఒక కోట్లు ఇక్కడ వన్ పాయింట్ టూ ఈ ఐదు కోట్ల నలభై రెండు లక్ష కోట్ ఐదు కోట్ల నలభై రెండు లక్షలు ఇక్కడ నుంచి స్టాగ్నేషన్ వచ్చేసింది ముప్పై ఒకటి నుంచి వరుసగా ఇంకా డిమినేషన్కి వస్తుందాం అంటే ముప్పై ఒకటి నుంచే డిమినేషన్కి వచ్చేస్తాం ఇప్పుడు మన రేటు కానిట్టునే ఉంటే కంట్రీ కొంతవరకు పెరిగి అక్కడి నుంచి డిమినేషన్కి వస్తుంది యాభై ఒకటి తర్వాత కంట్రీ కూడా తగ్గిపోతుంది పాపులేషన్ దీనికోసం నేనేమంటున్నానంటే పాపులేషన్ మేనేజ్మెంట్ రీప్లేస్మెంట్ టూ పాయింట్ జీరో టూ పాయింట్ వన్ రీప్లేస్మెంట్ ఎవ్రీ కపుల్ రెండు పాయింట్ ఒకటి చిల్డ్రన్కి లైఫ్ టైంలో భర్తిస్తే దానివల్ల సేమ్ పాపులేషన్ కంట్రోల్ అవుతుంది ఎక్కువ అయితే ఎక్కువ అవుతుంది అయితే తగ్గిపోతుంది ఇప్పుడు ఎక్కడున్నాం మనం అంటే రెండు వేల ఇరవై ఐదు వన్ పాయింట్ ఎయిట్ అక్కడ ఉన్నారు ఇప్పటికే వన్ పాయింట్ నైన్ త్రీ ఇరవై ఒకటికి అంటే కంట్రీలో కూడా పాపులేషన్ తగ్గుతూ ఉంది మందైతే వన్ పాయింట్ ఫైవ్ వన్ ఇంకా బాగా తగ్గిపోయింది సౌత్ ఇండియా మొత్తం డేంజర్ ట్రెండ్లో ఉంది డేంజర్ సిగ్నల్స్ మోగుతున్నాయి ఇంకా రాను ఇప్పుడు సౌత్ కొరియా పాయింట్ సెవెన్ జపాన్ సేమ్ థింగ్ ఈవెన్ యూరోప్లో జర్మనీ ఇవన్నీ కూడా సేమ్ థింగ్ చైనా కూడా ఇంక డిమినిషింగ్ పాపులేషన్ వాళ్ళకో మనకు చూస్తే వాళ్ళ పాపులేషన్ మనకంటే ఎక్కువ ఉండి వాళ్ళు మనకంటే తగ్గారు ఇప్పుడు మన జనాభా పెరిగింది ఇది కొన్ని రోజులు ఉంటుంది మళ్ళీ మనం కూడా తగ్గుతాం సో దిస్ ఈజ్ వేర్ పాపులేషన్ యాజ్ సెట్ ఆస్తి జనాభానే అది మర్చిపోయి సంపద సృష్టిస్తున్నామని జనాభాను మర్చిపోతే మనం సృష్టించిన సంపద ఎవరికి ఇవ్వాలని మనకే తెలియదు కడా శ్మశానంగా తయారవుతుంది పెద్ద ఎయిర్పోర్ట్ ఉంటుంది ఏం చేయాలో ఎవరికి తెలియదు ఆ ఎయిర్పోర్ట్ని ఆ రోడ్లు వెడల్పుగా ఉంటాయి దాని మీద పోయే మనుషులు ఉండరు ఆ పరిస్థితి వస్తుంది సో వి మస్ట్ నో అవుట్ విజువలైజ్ థింగ్స్ వర్క్ ఫార్వర్డ్ కాబట్టి ఇప్పుడు మీరు చూస్తే నేను చెప్పాలనుకున్నది మీకు క్లియర్గా ప్రభుత్వం ట్రాక్లో పెడుతున్నాం సంపద సృష్టించడం ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ సంవత్సరం పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు వచ్చిందంటే ఇప్పటికే దగ్గరి నాలుగు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి అమరావతి ట్రాక్లో పెట్టాం పోలవరాన్ని డయాఫామ్ వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నాం డబ్బులు కూడా ఉన్నాయి ఇంకా ఎగ్జిక్యూట్ చేయడం ఒకటి పన్నెండు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు కట్టే అది అయిపోతుంది తర్వాత ఎట్లా పెంచుకోవాలో అవన్నీ పెంచుకుంటాం అదే సమయంలో పోలవరం పూర్తయ్యే సమయంలోని ఏదైతే పోలవరం నుంచి బనకచెర్ల గోదావరి పెన్న నదులను అనుసంధానం చేస్తే మనం మీరు చూసారు అమెరికాలో వన్ ఆఫ్ ది మోస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది సిలికాన్ వ్యాలీ సిలికాన్ వ్యాలీలో నీళ్లు లేకుండా డ్రై అయిపోయి నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆస్తి బూడిదైపోయింది దాని మీద అందరూ పెద్ద సినిమా వాళ్ళు అందరూ ఎక్కువ నీళ్ళు వాడేశారు ఇక్కడ డబ్బులు ఎక్కువ ఉన్నాయి గార్డెన్స్ పెట్టుకున్నారు మొత్తం అంతా కూడా మాకు నీళ్లు లేవు కా డ్రై అయిపోయింది మొత్తం దెబ్బతిన్నాం అనే పరిస్థితికి వచ్చారు దట్ ఈస్ ది వాల్యూ ఆఫ్ వాటర్ దిస్ ఈస్ ది వాల్యూ ఆఫ్ పాపులేషన్ వాటర్ అండ్ పాపులేషన్ ఈ రెండు కరెక్ట్గా కానీ బ్యాలెన్స్ చేయగలిగితే ఇక్కడ అన్నీ మన చేతల్లో ఉన్నాయి టెక్నాలజీ ఉంది భూమి ఉంది అవకాశాలు ఉన్నాయి అవకాశం అద్దుగా పనిచేయచ్చు బట్ ఒక పర్సెంట్ గ్రో అయితే ఎంత ఇంపాక్ట్ ఉందో మీరు చూసుకోవాలి మళ్ళీ ఇప్పుడు ఫస్ట్కి వస్తాను ఒకసారి చూసుకోండి మీరు డబల్ కానీ గ్రోత్ అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ పెరుగుతుంది ఇది అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం నెక్స్ట్ నెక్స్ట్ ఇదని గురి నెక్స్ట్ కదా నెక్స్ట్ ఇది ఈ స్లైడ్ ఈజ్ ఇంపార్టెంట్ ఫర్ యూ ఇది ఇంతవరకు మీకు ఎవరున్నా ఆలోచన వచ్చింది లేదో నాకు తెలియదు ఏడున్నర పర్సెంట్కి ఫిఫ్టీన్ పర్సెంట్కి డిఫరెన్స్ పరక్యాపిట ఇన్కమ్ పదమూడు లక్షల నుంచి యాభై ఎనిమిది లక్షలు ఎవరన్నా యాభై ఎనిమిది లక్షలు కావాలనుకుంటారా పదమూడు లక్షలు కావాలనుకుంటారా అందరూ తెలివైన వాళ్ళే కదా వాళ్ళకంటే మనం తెలివైనడుగా ఉండాలి అంతే మన ప్రజలు కూడా తెలివైన అడుగుండాలి నేను ఒక్కడనుకుంటే చేయలేదు మీరు వ్యూస్ రాయడం పోయి వాస్తవాలు రాయాల ప్రజల్ని అంత చేయాలా అదేదో నా ఒక్కడ రెస్పాన్సిబిలిటీ అనుకుంటున్నారు వీరంతా కొంతమంది అజెండా ఉంటుంది హిడన్ అజెండా కానీ చాలామందికి మనందరికీ జీవితంలో బాగుండాలని కోరుకుంటాం నేను జీవితంలో బాగుండాలంటే ఏం చేయాలని చెప్తున్నాను అందరూ చేయగలుగుతారు లాస్ట్ ఇయర్ ఎనిమిది పర్సెంట్ గ్రో అయితే ఈసారి ఎందుకయ్యా మనం ఒక పర్సెంట్ గ్రోత్ ఎంత డిఫరెన్స్ చెప్పాను కదా ఒక పర్సెంట్ నేను చెప్పిన తర్వాత లాస్ట్ టైం మూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఎక్కువ గ్రో అయ్యాం దానివల్ల ఎంత లాభం వస్తుందో కూడా దీన్ని ఒకసారి మీరు వేరే చేసుకోవచ్చు కదా అందుకే నన్ను యాక్షన్ నేను విజన్ డాక్యుమెంట్ తయారు చేశాను కదా అట్టు కాదు నేనేమంటానంటే నేను మిమ్మల ద్వారా ప్రజలకి ఎప్పటికప్పుడు జవాబుదారితనం తీసుకొచ్చి నేను చెప్పింది వాళ్ళు అర్థం చేసుకుందన్ను నేను వస్తే అభివృద్ధి జరుగుతున్నాను ఒప్పుకున్నారు అభివృద్ధి అంటే ఏంటి అని అర్థమైంది ఇప్పుడు రోడ్లు వేసాం నిన్న అందరూ రోడ్లో వచ్చారు లాస్ట్ ఇయర్ గుంతల్లో ఉన్నారు కనపడలేదు డిఫరెన్స్ డెవలప్మెంట్ కాదా అది పోలవరం శ్మశానం అన్నారు ఇప్పుడు పోలవరం ట్రాక్ చేశాం పనులు పెట్టాం భూమిలో పెరగల రేపు రాబోయే వేస్తే ఆటోమేటిక్గా ఆస్తి విలువ పెరుగుతుంది హైదరాబాద్ ఎట్ట పెరిగింది సేమ్ థింగ్ కదా ఒక లక్ష రూపాయల ఆస్తి హైటెక్ సిటీ దగ్గర నా కళ్ళ ముందరనే కొన్ని రోజులు పోతానే అది కోటి అయింది కోటి నలభై అయింది కో నలభై కోట్లు వంద కోట్లు అయిపోయింది ఎకరా దట్ ఈజ్ వెల్ వెల్త్ క్రియేషన్ ఎందుకు పెంచారంటే అది వితండవాదం అందుకే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు వే ఫార్వర్డ్ నేను తయారు చేశాను ఏ సెక్టర్లో ఏం చేయాలనో నిర్దిష్టమైనటువంటి పాలసీలు తీసుకొచ్చాను ఇరవై రెండు ఇరవై మూడు పాలసీలు తీసుకొచ్చాను పెట్టుబడులు తీసుకొచ్చాను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ క్లారిటీ ఇచ్చాను మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఇచ్చాను ఈరోజు ఇవన్నీ కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడతా ఏ జిల్లా ఎట్ట గ్రో అయ్యారు చెప్తాను చెప్పినంత దాని ప్రిపేర్ అయ్యి రమ్మంటాను రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెడతా వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తా ఎడ్యుకేట్ చేసి నేను అనుకున్న లక్ష్యాలను నెరవేరడం కోసం ప్రతి ఒక్కరిని డ్రైవ్ చేస్తాం మినిస్టర్ సెక్రటరీస్ కలెక్టర్స్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అప్పుడు సాధ్యమవుతుంది నేను ఒక్కడే చేస్తే కాదు ప్రజలు కూడా చేస్తాం ప్రజలకి ఏం చెప్పారు నన్ను నమ్మారు ఏమి నమ్మారు అభివృద్ధి చేస్తారు సంపద వస్తుంది ఆదాయం పెరుగుతుంది మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మాకు ఉద్యోగాలు వస్తాయి రెండోది మాకు వెల్ఫేర్ జరుగుతుంది ఇప్పుడు నేను ఇది యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఆదాయం వచ్చిందనుకో ఖర్చు పెరిగి పెడతారు కదా పెడితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా మళ్ళీ ఆ డబ్బులు ఎవరికి ఖర్చు పెడతాం పేదవాళ్ళకు ఖర్చు పెడతాం ఇట్ ఈజ్ సైకిల్ సంపద సృష్టించకుండా ఖర్చు పెడతా ఉంటే ఎక్కడి నుంచి వస్తుంది నీకు అప్పు చేసి వివరిస్తారు ఇప్పుడు మాకు అప్పు ఇవ్వడనా ది తీసేనారు అప్పు తీసుకున్న తర్వాత కడతామంటే నమ్మకం ఉంటే నప్పిస్తాడు లేదంటే ఎందుకు ఇస్తాడు ఒక రోజు మొహమాటంతో మాట్లాడతాడు రెండు రోజులు తప్పించుకుంటాడు మూడు రోజులు తిరగబడతాడు నా డబ్బులు కట్టవా కత్తులు మాట్లాడుతున్నామని మొన్న కూడా మాది కొన్ని బ్యాంక్ అకౌంట్స్ అనేది వస్తే గిగెజ్ ఆడాం తెలంగాణలో ఏ వస్తే దాన్ని కరెక్ట్ చేసుకున్నాం మేము ఆర్ ఆల్ ది ప్రాబ్లమ్స్ ఎప్పుడు నేను చెప్పేవాడిని బ్యాంకుల్లో అప్పు పుట్టాలంటే డబుల్ రావాలంటే తక్కువ వడ్డీ రావాలంటే విశ్వసనీయత ముఖ్యం క్రెడిబిలిటీ రేటింగ్ ముఖ్యం అది స్టేట్ గవర్నమెంట్కి కావచ్చు కంపెనీకి కావచ్చు వ్యక్తికి కావచ్చు ఓన్లీ నీకు వెన్నీ వస్తాయి సో దిస్ ఈజ్ వేర్ ఎవ్రీబడి పదమూడు లక్షలకు ఆగిపోతారా యాభై ఎనిమిది లక్షలు కావాలన్నా అని ఆలోచించుకునే సమయం వచ్చింది తెలుగుదేశం పార్టీ కంటిన్యూగా ఉంటే యాభై ఏడు లక్షల ఆదాయం వస్తుంది నలభై ఏడుకి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క వ్యక్తికి అదే అతను అలాంటి వాళ్ళు ఉంటే ఈ పదమూడు లక్షలు ఇరవై ఒక లక్షల్లో ఇంకా ట్రాప్లో ఉంటారు అది కూడా వస్తుంది చెప్పలేము అప్పులు ఎక్కువైపోయినాకేం చేస్తారు ఇవాడు ఇచ్చేవాడు అప్పులు ఇచ్చే రాడు ఇప్పుడుండే ప్రస్తుతం చూస్తే అవన్నీ అవన్నీ కూడా వర్క్ అప్పుడు అప్పుడు అదే పెరుగుతుంది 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 కానీ కానీ ఇది పర్ అంతే పెరిగింది అంటే చెప్పలేము ఒక్క స్టేజ్ దాటిన తర్వాత ఇండియా కూడా స్టెబిలైజ్ అయితే డాలర్ కూడా మ్యాచ్ కావచ్చు అది ఇప్పుడు యాజ్ ఆన్ టుడే చూడాలి దాన్ని నేను కూడా కొంచెం ఎగ్జామిన్ చేయాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పెట్టుకుంటే పర్చేసింగ్ ప్యారిటీ ఇప్పుడు ఇంకొకటి ప్రాబ్లం ఉంది అన్ని కూడా ఆలోచించుకోవాలి ఇప్పుడు జపాన్కు పోతే రేట్ ఆఫ్ ఇన్ఫ్లేషన్ లేదు డిఫ్లేషన్ ఉంది ధరలు తగ్గుతున్నాయి మన దగ్గర పెరుగుతున్నాయి కొన్ని కంట్రీస్ పోతే టూరిజం ఈజ్ వెరీ కాస్ట్ ఎఫెక్టివ్ అయిపోయింది సినిమాలు తీయడం కూడా ఈజీ అయిపోయినాయి ఇక్కడికంటే అక్కడ తీయడం తక్కువ ఖర్చుతో అయిపోతుంది ఆర్ ఆల్ వేరియస్ సినారియోస్ వీఆర్ ఫేసింగ్ నా అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ డబ్బులు సంపాదించున్నారు అందుకే హోటల్లో కూడా ఒక రూమ్ చూస్తే లక్ష రూపాయలు అక్కడ పోతే ఇరవై వేలకు ముప్పై వేలకు వచ్చేస్తుంది సేమ్ రూమ్స్ సేమ్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ అనామిలీస్ ఉన్నాయి అవు టు బ్యాలెన్స్ ఆల్ దీస్ థింగ్స్ ఇట్ మ్యాటర్ ఆఫ్ టైం వాళ్ళు పెంచాలి కదా మన రాష్ట్రం కదా కదా వాళ్ళకుంటే ఇరవై తొమ్మిది ఉన్నాయి కదా అన్నిటికీ పెంచాలి కదా మీకు మన చేతుల్లో ఉండే పనులు మనం చేసుకుంటూ వాళ్ళ దగ్గర ఏం చేయాలో గట్టిగా మాట్లాడి ఎంతవరకు అవుతుందో అంతవరకు అవుతాయి మనం ఒక ఒకరికే చేయరు దేశానికి మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నిలబడాలంటే మన సమర్థత పెంచుకోవాలి మనం కష్టపడాలి మనం తెలియతేటలతో బతకాలి అదే నేను పిల్లలకు కూడా చెప్తున్నా అందుకే ఎల్లుండి మళ్ళీ మేము రేపు కేబినెట్ మీటింగ్ ఉంది ఎల్లుండి కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను ఏది కూడా క్యాంపెయిన్ మోడ్లో వెళ్ళాలి ప్రజల్లో చైతన్యం రావాలి టెక్నాలజీని కూడా నేను పర్ఫెక్ట్గా ఉపయోగించుకో ముందుకు పోవాలనుకుంటున్నాను మీరు ఇంకేమన్నా ప్రశంసం